విష్ణు తన పిల్లల కోసం అని చెప్పి రెండు బ్యాగులను అయితే తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూసిన వాళ్ళిద్దరు పిల్లలు అయితే చాలా సంతోషించి చాలా thanks నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే thanks కాదు, మీ ఇద్దరిని నేనే ఈరోజు స్కూల్లో దింపుతాను, నాతో పాటు మీరు కారులో రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు అయితే సరే నాన్న నీ ఇష్టం అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి దగ్గరికి అయితే వచ్చి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా బాగుంది కదా బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు అయితే హా చాలా బాగుంది అమ్మ, చాలా బాగా చేసావు, నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే నేను చాలా బాగా మీకోసం ఇంత చేశాను కదా, అయితే నాతో పాటు మీరు ఆటోలో స్కూల్కి దిగబెడతాను రావాలి మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పిల్లలు అయితే సరేనమ్మా నీతోనే స్కూల్కి వెళ్తామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి పిల్లలు ఇలా మాట మార్చేశారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో చాలా కోపంగా అయితే ఆ ఆటో దగ్గరికి వచ్చి స్కూల్కి తీసుకొని నువ్వు వెళ్తావా ఈ ఆటోలోనా అని చెప్పేసి అయితే ఆ ఆటోకి ఉన్న టైర్కి ఉన్న గాలిని అయితే తీసేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఎలా వెళ్తావో నేను చూస్తాను, నా పిల్లల్ని నాకు కాకుండా చేద్దాం అనుకుంటున్నావు, నేను ఎలా కానివ్వకుండా చేస్తాను, ఇప్పుడు నువ్వు ఆటోలో ఎలా వెళ్తావో అది నేను చూస్తాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే పిల్లలిద్దరిని స్కూల్కి తీసుకుని వెళ్దామని బయటికి తీసుకొని వస్తూ ఉంటుంది. If you like this video please like.